ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
చిన్న తిరుగు ఓ చిన్న ఏ అబక్కించుండు అబక్క అట్లా పట్టుకోదండ.
కుటుంబంపై ఉండాలని నియోజకవర్గ ప్రజానికాన్ని వేడుకుంటూ ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీ గౌరవనీయులు కీర్తిశేషులు శ్రీ ఎన్ గాదిలింగప్పన్న గారి జరుగుతున్నది. కావున 18 సంవత్సరాలు పైబడిన ఎవరైనా సరే శాసనసభ్యులు గౌరవనీయులు కీర్తిశేషులు శ్రీ ఎన్ గాదిలింగప్పన్న గారి వర్ధంతి కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి వారి యొక్క అభిమానులకు మరియు కుటుంబ సభ్యులకు, స్నేహితులకు డొనేట్ చేయదలిస్తే వారి యొక్క పేర్లను ముందుగానే కౌంటర్లో నమోదు చేసుకొని ప్రేమ అభిమానాలను చూపిస్తున్నటువంటి గుంతకల్ నియోజకవర్గ యావత్ ప్రజానికానికి పేరు పేరున ధన్యవాదాలు.
నువ్వు మళ్ళీ వాడిని వాడు అనుకున్నా.
ఏం ఇంకా రాలేదని ఫోన్ చేస్తే.
ర్యాలీలో. హలో హలో రాజా.
గుత్తి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు కీర్తిశేషులు శ్రీ ఎన్ గాదిలింగప్పన్న గారి వర్ధంతి కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరీ మరీ ప్రార్థిస్తున్నాము. దయచేసి ప్రతి ఒక్కరూ భోంచేసిన యువత ఎవరైనా రక్తదానం చేయదలిస్తే వారి అన్నగారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని
కట్ట ఇచ్చినా నీకు చేతికి
అన్నగారి యొక్క వర్ధంతి కార్యక్రమానికి చేసినటువంటి
అందరూ ఉండి.
కోరుతున్నాము. ప్రతి వర్ధంతి కార్యక్రమానికి చేసినటువంటి యావత్ ప్రజానీకానికి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరూ భోజనం చేసే రావాల్సిందిగా ప్రార్థన.
తీసినా 4,000 జరగ పెట్టి.
గౌరవనీయులు కీర్తిశేషులు శ్రీ గాదిలింగప్పన్న గారి అభిమానంతో ఈ అందజేసి రాజకీయ జెడ్పీటీసీ సభ్యులకు మరియు ఎంపీపీలకు, వివిధ అనుబంధ సంఘాల సభ్యులకు, మార్కెట్ యార్డ్ చైర్మన్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక.